శ్రీ గురుభ్యో నమః. శ్రావణమాస మహత్యం పదమూడవ అధ్యాయం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఈశ్వరుడు చెప్తున్నాడు, చవితి దూర్వా గణపతి వ్రతం. ఏ వ్రతం ఆచరించడం వల్ల మానవులు పుత్ర పౌత్ర ధన ఐశ్వర్యాలు పొంది సుఖంగా ఉంటారో ఆ వ్రతం చెప్పమని సనత్కుమారుడు అడగగా శివుడు చెప్పడం ప్రారంభించాడు. మూడు లోకాలలో విస్తృతమైన దూర్వా గణపతి వ్రతం అనేది ఒకటి ఉంది. మొదటిగా ఈ వ్రతాన్ని పార్వతీదేవి శ్రద్ధగా ఆచరించగా సరస్వతి, మహేంద్రుడు, విష్ణువు, కుబేరుడు, ఇతర దేవతలు, మునులు, గంధర్వులు, కిన్నరులు మొదలైన వారందరూ ఆచరించారు. శ్రావణమాస శుక్లపక్షంలో వచ్చే మహాపుణ్యదాయిని అయిన చవితి తిథినాడు సకల పాపాలను పోగొట్టే ఈ వ్రతాన్ని ఆచరించాలి. శక్తి కొలదిగా బంగారు పీఠంపై ఏకదంతుని బంగారు ప్రతిమ బంగారంతో దూర్వాను చేయించి విఘ్నేశ్వరుణ్ణి ఎర్రని వస్త్రములతో అలంకరించి రాగి పాత్రపైన ఉంచి సర్వతోభద్ర మండలంపై స్థాపించాలి. ఎర్రని పువ్వులతో అపామార్గ, జమ్మి, గరిక, తులసి, మారేడు అనే పంచపత్రాలతోనూ ఇతర సుగంధభరిత పువ్వులతోనూ సుగంధ ద్రవ్యాలతోనూ పూజించి పండ్లు, మోదకాలు మొదలైన వాటిని నైవేద్యంగా పెట్టి గిరిజాపుత్రుడైన విఘ్నేశ్వరుణ్ణి పూజించాలి. పూజను ఈ పురాణోక్త మంత్రాలతో ఆచరించాలి. అవి: ఆవాహనం. ప్రతిమాయాం స్వర్ణమయ్యాం నిర్మితాయాం యథావిధి ఆవాహయామి విఘ్నేశమాగచ్చతు కృపానిధి. తర్వాత ఆసనం. రత్నబద్ధమిదం హైమం సింహాసనమనుత్తమం ఆసనార్థమిదం దత్తం ప్రతిగృహ్ణాత్ విశ్వరాట్. పాద్యం. ఉమాసుత నమస్తుభ్యం విశ్వవ్యాపిన్ సనాతన విఘ్నౌఘం చింధి సకలం మమ పాద్యం దదామి తే. తర్వాత అర్ఘ్యం. గణేశ్వరాయ దేవాయ ఉమాపుత్రాయ వేధసే అర్ఘ్యమేతత్ ప్రయచ్ఛామి గృహాణ భగవాన్ మమ. ఆచమనం. వినాయకాయ సూరాయ వరదాయ నమో నమః. ఇదమాచమనీయం తే దదామి ప్రతిగృహ్యతాం. తర్వాత స్నానం. గంగాది సర్వతీర్థేభ్యో మయా ప్రార్థనా యాహృతం స్నానార్థం తే మయా దత్తం గృహాణ సురపుంగవా. వస్త్రయుగ్మం. సింధూరేణ యథా లక్ష్మ కుంకుమైరంజితం మయా వస్త్రయుగ్మమిదం దత్తం గృహాణాచ నమోస్తుతే. చందనం. లంబోదరాయ దేవాయ సర్వవిఘ్నాపహారిణే ఉమాంగమల సంభూత చందనం ప్రతిగృహ్యతాం. అక్షత సమర్పణ. అక్షతాశ్చ సురశ్రేష్ఠ రక్తచందన చర్చితాః మయా నివేదితా భక్త్యా గృహాణ సురసత్తమా. పుష్ప సమర్పణ. చంపకైః కేతకీ పత్రైర్జపాకుసుమ సంఘకైః గౌరీపుత్రం పూజయామి ప్రసీదతు మమోపరి. ధూపం. అనుగ్రహాయ లోకానాం దానవానాం వధాయ చ అవతీర్ణః స్కందగురుః ధూపం గృహ్ణాతు వై ముదా. తర్వాత దీపం. పరంజ్యోతిః ప్రకాశాయ సర్వసిద్ధిప్రదాయ చ దీపం తుభ్యం ప్రదాస్యామి మహాదేవాత్మనే నమః. నైవేద్యం. గణానాం త్వేతి నైవేద్యమర్పయేన్మోదకాదికం అన్నం చతుర్విధం చైవ పాయసం లడ్డుకాదికం. తర్వాత తాంబూలం. కర్పూరైలాది సంయుక్తం నాగవల్లీదళాన్వితం తాంబూలం తే ప్రదాస్యామి ముఖవాసార్థమాదరాత్. దక్షిణ సమర్పణ. హిరణ్యగర్భగర్భస్థం హేమబీజం విభావసోః దక్షిణాం తే ప్రదాస్యామి హ్యతః శాంతిం ప్రయచ్చ మే. తర్వాత ప్రార్థన. గణేశ్వర గణాధ్యక్ష గౌరీపుత్ర గజానన వ్రతం సంపూర్ణతాం యాతు త్వత్ప్రసాదాత్ ఇభాననా. ఇలా శక్తి కొలది విఘ్నేశ్వరుని ఈ విధంగా పూజించి నివేదించిన పదార్థాలను కొన్నింటిని ప్రసాదంగా దక్షిణతో పాటుగా ఆచార్యునికి ఈ శ్లోకం చదువుతూ ఇవ్వాలి. గృహాణ భగవన్ బ్రహ్మన్ గజరాజం గణరాజం సదక్షిణం ఏతత్వద్వచనాదద్య పూర్ణతాం యాతు మే వ్రతం అని. అంటే గృహాణ భగవన్ బ్రహ్మన్ గణరాజం సదక్షిణం ఏ తత్వద్వచనాదద్య పూర్ణతాం యాతు మే వ్రతం అని ఈ విధంగా ఐదు సంవత్సరాలు వ్రతాన్ని ఆచరించి ఉద్యాపన చేసుకుంటే అభీప్సితాలు నెరవేరి మరణానంతరం శంకర పదాన్ని పొందుతారు. ఐదు సంవత్సరాలు చేయలేని వారు మూడు సంవత్సరాలైనా ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఉద్యాపన లేకుండా ఈ వ్రతాన్ని ఆచరించడం నిష్ఫలం అవుతుంది. ఉద్యాపన విధానం. ఉద్యాపన చేసే రోజున ప్రాతకాలంలో నువ్వులు కలిపిన నీటితో స్నానం చేయాలి.
వారి శక్తి కొలది బంగారు గణపతి ప్రతిమను చేయించి దానికి పంచగవ్యాలతో స్నానం చేయించి దూర్వా దళాలతో ఈ పది మంత్రాలను చదువుతూ అర్చించాలి. అవి శ్రీ గణాధీశాయ నమః, శ్రీ ఉమాపుత్రాయ నమః, శ్రీ అఘనాశనాయ నమః, శ్రీ వినాయకాయ నమః, శ్రీ ఈశపుత్రాయ నమః, శ్రీ సర్వసిద్ధిప్రదాయకాయ నమః, శ్రీ ఏకదంతాయ నమః, శ్రీ ఇభవక్త్రాయ నమః, శ్రీ మూషకవాహనాయ నమః, శ్రీ కుమారగురవే నమః. ఈ నామాలతో మాటి మాటికి పూజించి మరుసటి రోజున గ్రహ హోమం చేసి దూర్వాలతోనూ మోదకములతోనూ గణపతి హోమం చేయాలి. పూర్ణాహుతి గావించాలి. ఆచార్యుణ్ణి తమ శక్తి కొలదిగా గోదానం, దక్షిణ సమర్పించుకోవాలి. నా పుత్రుడైన అంటే శివపుత్రుడైన గణపతి ప్రీతి కోసం ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి నేను సంతోషించి ఇహలోకంలో సకల సౌఖ్యాలను ప్రదర్శించి అంతమందు సద్గతిని కలిగిస్తాను. యథా శాఖా ప్రశాఖాభిర్దూర్వాం వృద్ధిగతాం భవేత్ తదైవ పుత్ర పౌత్రాది సంతతిర్వృద్ధిగామిని. ఏ విధంగా దూర్వాలు ఒకదాని నుండి ఒకటి వృద్ధి చెందుతూ విస్తరిస్తాయో అదేవిధంగా ఈ వ్రతాన్ని ఆచరించిన వారి సంతతి వృద్ధి చెందుతూనే ఉంటుంది. శ్రేష్టమైన వ్రతాలలోకెల్లా శ్రేష్టతరమైన పుత్ర గణపతి వ్రతం సుఖం కావాలి అనుకునే వారికి కోరికలన్నింటినీ నెరవేర్చేది ఈ వ్రతం అని ఈశ్వరుడు తెలియజేశాడు. ఇది శ్రీ స్కాంద పురాణంలోని ఈశ్వర సనత్ కుమార్ సంవాద రూపంగా ఉన్న శ్రావణమాస మహాత్మ్యం నందు పదమూడవ అధ్యాయం సంపూర్ణం. కనుక ఆ శివకేశవుల అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.